నా పేరు సాయి చైతన్య, నేను పదో తరగతి చదువుతున్నాను. అయితే గోడల మీద ఎవరో పేరు రాసిర్రు. నన్ను పిలిచి క్యాబిన్లోకి పిలిచి డోర్ వేసి గొంతు పట్టి పైకి లేపి ముక్కు పట్టి కొట్టిర్రు. పెట్రోల్ పోసి అంటి పెడితే ఒక్కొక్కరిని మీ కాలు కొడితే దేశానికి మంచి అవుతుంది అనుకుంటా మాట్లాడిండు. ఇంకా ఒక్కొక్కరిని ఫిఫ్ ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి కింద ఎత్తేస్తా అనుకుంటా మాట్లాడిండు.
ఉమ్.
ఏజీఎం సార్ కోఆర్డినేటర్ కొడుతుంటే డీన్ సార్ చూస్తుండు.
పేర్లు చెప్పు. పేర్లు ఏంటి ఇవన్నీ
సార్ల పేరు
సార్ల పేరు తెలియదు.
తెలీదా? ఏంటి AGM?
A G M coordinator sir dean.
ఇంకా మాటలు తిట్టడం ఎట్లా?
మాటలు ఎట్టాడు
ఏ అమ్మ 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 అయ్యా అనుకుంటా తిట్టిర్రు.
అంటే బూత్ మాటలు ఏమన్నా?
అంటే పైపులతో దేనితోటి కొట్టి చేతా లేకుంటే ఏదైనా?
కట్టెలు తీసుకొచ్చి చేతులతో కొట్టిర్రు. కట్టెలు పక్కకు పెట్టి చేతులతో కొట్టిర్రు.
ఎంతమందిని కొట్టిర్రు?
ముగ్గురు
ఎంతమందిని కొట్టి?
ఒక్కని చేసి కొట్టిర్రు ముగ్గురు రూమ్లో వేసి.
ముగ్గురు కలిసి కొట్టిర్రు నిన్ను అక్కడి నుంచి.
ఇంకా ఇంకా కొట్టారు పిల్లలు.
నన్ను కొట్టినాక ఇంకా వేరేటోళ్ళని కొట్టిర్రు.
ఇంకా మీ
నైన్త్ క్లాస్ వాళ్ళని పిలిచి కొట్టిర్రు.
మరి పొద్దున ఏంది
కూడా అంటారు ఈ సార్లు ఉంటే మేము ఉండం, ఆ సార్లు పోతే ఉంటాం అనుకుంటూ అంటున్నారు.
ఉమ్.
ఇప్పుడు ధర్నా చేసిర్రా?
ఆ సార్లు పోతే మేము ఉంటాం, సార్లు ఉంటే మేము ఉండం అని అంటారు.
ఒకటే అను నాకు ప్రాణభయం ఉందని చెప్పింది.
బోర్డు మీద పేరు రాసినా నన్ను కొట్టిర్రు.
అయితే నాకు శుక్రవారం నాడు సాయంత్రం నాకు ఫోన్ చేసిండు సారు. సార్ ఏం చేసి మీరు పిల్లలు ఇట్లా పలక వాళ్ళు కొట్టిండ్రు, ఇలా చేస్తున్నారు పిల్లలు అందరు కలిసి, మీ పిల్లలు ఇన్వాల్వ్ కూడా ఉందా ఉందట అని చెప్పేసి మీరు రండి సార్ అని చెప్తే నేను రాలేదు సార్. నేను దూరం ఉన్నా సార్. నేను నేను ఒక వచ్చానికి అసలు ఒక కామెడీ కామెడీ దగ్గర ఉన్నా. నేను దగ్గర లోకల్లో లేను, కామెడీ దగ్గర ఉన్నా. అయితే నేను వచ్చాక రాత్రి సార్ నేను పొద్దున వస్తానని చెప్పిన. సరే మా బాబుకు అయితే మా బాబుకు ఫుడ్ పడతలేదు, ఇక్కడ హాస్టల్లో ఫుడ్ పడతలేదు. మా మా బాబు మా ఇట్లా ఆటోకి వచ్చి ఫుడ్ ఇచ్చిపోతారు. మా బాబు మధ్యాహ్నం వచ్చి ఇచ్చిపోతారు వాళ్ళు. అయితే సార్ మా పొద్దున అయితే దాని బాధ నేనే వచ్చినాయ్యా. ఎట్లా సార్ ఫోన్ చేసి నాకు ఇట్లా సార్ పరిస్థితి అయిందని అది ఆ సార్ టిఫిన్ తీసుకొని నేనే వచ్చిన ఇక్కడికి. వచ్చినాక ఇట్లా మా సార్ పిలిచిన ఇట్లా సంగతి అని అది చూపించామంటే సీసీ కెమెరా వాళ్ళ కొట్టిరు అని చెప్పి అంటే పలక వాళ్ళ కొట్టిరు అంటే అదే సార్ మా మా ఒక్కడే ఒక్కొక్క వాళ్ళ కొట్టిండా మరి ఇవన్నీ మా ఒక్కడే చేసిండా అని నేను సార్ అడిగితే అవసరం లేదు టీసీ ఇస్తా, టీసీ ఇస్తాడు సార్, వాళ్ళ రూమ్లో టీసీ ఇస్తాడు తీసుకొని పోయి మీరు ఆరు అవసరం లేదు మాకు అని సార్ అన్నాడు. ఎందుకు సార్ నేను టీసీ తీసుకోవాలి, నా అవుట్ గోయింగ్ ఇస్తాను, అవుట్ గోయింగ్ ఇస్తే సార్ మంచి సార్ అని చెప్పేసి అవుట్ గోయింగ్ తీసుకుపోయినా. ఇంటికి పోయినాక మా కొడుకు నేను అడిగినా మరి ఏమైంది, ఇక్కడ కూడా మా కొడుకు చెప్పలేడు ఇట్లా కొట్టారు ఇట్లా చేసినా ఏం కూడా చెప్పలేడు. ఇంటికి పోయినాక నిమ్మలంగా మంచిగా అడిగితే ఇట్లా కడుపు వస్తుంది, ఇట్లా ఇట్లా కొట్టారు, ఇట్లా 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 పోయినా ఇట్లా పట్టారు, ఇట్లా ఇక్కడ గుద్దారు, ఏమంటే ఎవరు చెప్పినా కానీ పెట్రోల్ పోసి అడిగి పెడతాం మీ క్లాస్ క్లాసు మొత్తం ఎవరు చెప్పినా కానీ అని మా ఆవిడ చెప్పాను. కానీ సారు నరేష్ సార్ ఫోన్ చేసి చెప్పిన సార్ ఇట్లా సంగతి మామూలు ఇట్లా కొట్టిరట అని అది ఫోన్ కట్ చేసుకున్నాను. నేను పొద్దున హాస్పిటల్ రిపోర్ట్ కూడా రిపోర్ట్ ఉన్నాయి సార్, అలా చూపిస్తా. మా కొడుకు ఏమైనా జరిగినా కూడా మొత్తం రిపోర్ట్ అన్నీ ఉన్నాయి, ఎక్స్రే కూడా ఉన్నాయి మొత్తం అన్నీ నేను చూపిస్తా ఆల్రెడీ. నా ఇప్పుడు సార్ ఇప్పుడు ఏదో మాట్లాడినాం సార్ సార్ కామ్గా అయిపోయినాం. కొద్దిగా నా కొడుకు మనసులో పెట్టుకోరు, రేపు పొద్దున ఏమైనా చేస్తే నా కొడుకు బాధ్యులు ఎవరు?
అది నాకు తెలియాలి. నాకు నాకైతే భరోసా ఇవ్వాలి. నాకు నా కొడుకు నాకు భరోసా ఇవ్వాలి. ఇప్పుడు ఆ సార్ అంటుండు, హరి సార్ అంటుండు, నువ్వేమి ఇంత చేసేది అంటుండు. నువ్వు పోయినాక నా కొడుకు చంపుతాడు కావచ్చు, అవసరం ఉంటే చంపేసి నువ్వు నువ్వుకెత్తాడు కావచ్చు. నా దాని చేత నాకు భరోసా కావాలి. నా ఒకటే నాకు అదే.
సిద్దిపేట పట్టణంలో శ్రీ చైతన్య పాఠశాల పేరు మీద వంగనాగిరెడ్డి కాంప్లెక్స్లో నిర్వహిస్తున్నటువంటి ఈ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులను తప్పు చేసిరనేటువంటి కారణంతో ఏజీఎం గారు చితకబారినటువంటి సంఘటన ఈరోజు సిద్దిపేటలో నెలకొంది. దీనిలో తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా ఇవాళ వాళ్ళు స్వతహాగా ఇవాళ విద్యార్థుల మీద చేయి చేసుకోవడాన్ని పీడిఎస్ విద్యార్థి సంఘంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ గతంలో కూడా ఈ కాంప్లెక్స్లో నడిపిస్తున్నటువంటి ఈ స్కూల్లో అనేక సందర్భాల్లో అనేక సంఘటనలు జరిగినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి దృష్టికి మేము తీసుకెళ్ళినాం. ఈ జిల్లా డిఈఓ గారి దృష్టికి కూడా మేము పలుమార్లు తీసుకువెళ్ళినా కూడా ఎలాంటి చర్యలు కూడా ఈ పాఠశాల మీద తీసుకోవట్లేదు అనేటువంటి విషయాన్ని మేము ప్రధానంగా ఆరోపిస్తూ ఉన్నాం. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళ లక్షలాది రూపాయలు ఇవాళ వాళ్ళ చదువుల కోసం వెచ్చించి ఈ పాఠశాలలో చదివిపిస్తూ ఉంటే ఇవాళ ఈ శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం వాళ్ళ వాళ్ళ కల్పించాల్సినటువంటి మౌలిక వసతులు ఇవాళ వాళ్ళ కల్పించకుండా ఇవాళ అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. ఎంతసేపు వాళ్ళ మార్కుల కోసం వాళ్ళ ర్యాంకుల కోసం మాత్రమే వాళ్ళ ఆలోచన ఉంది తప్పితే వాళ్ళ విద్యార్థులకు వాళ్ళ సరైనటువంటి పౌష్టిక ఆహారం కూడా ఇవాళ వాళ్ళకు అందించట్లేదు అనేటువంటి విషయాన్ని ప్రధానంగా మేము ఆరోపిస్తా ఉన్నాం. ఇవాళ ఒక్కొక్క విద్యార్థి మీద చౌకగా ఇవాళ అతి తక్కువ ధరలకు ఇవాళ వస్తువులను తీసుకొచ్చి ఇవాళ వీళ్ళు హాస్టల్ నడుపుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ పాఠశాల బిల్డింగ్ కూడా మేము ప్రధానంగా చెప్పదలుచుకున్నాం. రెండు ఫ్లోర్లకు మాత్రమే అధికారులు అధికారికంగా అనుమతులు ఇచ్చినప్పటికీ కూడా ఐదు ఫ్లోర్లలో ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి వంగనాగిరెడ్డి కాంప్లెక్స్లో శ్రీ చైతన్య పాఠశాల నిర్వహిస్తున్నటువంటి ఒక పరిస్థితిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. అందుకే పలుమార్లు DO గారి దృష్టికి మేము తీసుకొని పోయినాం. అయినా కూడా ఒక్కసారి అంటే ఒక్కసారి DO Srinivas Reddy గారు శ్రీ చైతన్య పాఠశాలను విజిట్ చేసినటువంటి సందర్భం లేదు. కాబట్టి మేము తక్షణమే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ జిల్లా డిఓగా ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు తక్షణమే ఈ వంగనాగిరెడ్డి కాంప్లెక్స్లో నడిపిస్తున్నటువంటి శ్రీ చైతన్య పాఠశాలను విజిట్ చేయాలా, విద్యార్థులతోని ఆయన మాట్లాడాలా, విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఈ పాఠశాల విద్యా సంస్థలను ఆరా తీయాల్సినటువంటి అవసరాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఇవాళ విద్యార్థులను దండించినటువంటి విద్యార్థులు చితకబారినటువంటి ఎవరైతే టీచర్లు ఉన్నారో ఆ టీచర్లను ఏజీఎంల మీద ఇవాళ చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలనేటువంటిది కూడా పీడిఎస్యు విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ పాఠశాల ఎదుట భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా తల్లిదండ్రులను కలుపుకొని మేము చేస్తామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.